పద్మ అవార్డ్స్లో పద్మశ్రీ అవార్డు 2025 సంవత్సరానికి పద్మశ్రీ టోటల్గా 113 మందికి ఇవ్వడం జరిగింది. దాంట్లో 41 మందికి ఆర్ట్ కళల రంగంలో ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో పద్మశ్రీ అవార్డు కళల రంగంలో ఎవరికి వచ్చింది అని ఫస్ట్ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వారు, రెండు తెలుగు రాష్ట్రాల వారు కళల రంగంలో వాళ్ళ రాష్ట్రాలకి ఎవరికి వచ్చింది అనేది గుర్తుపెట్టుకుంటే చాలు. కొంచెం డెప్త్గా వెళ్ళింది అనుకోండి, మన రాష్ట్రానికి సరౌండింగ్ ఉన్న రాష్ట్రంలో కళల రంగంలో ఎవరికి పద్మ అవార్డు వచ్చిందని అడగవచ్చు. ఇంకా లోతుగా వెళ్తే ఏముంటుంది అంటే, ఈ కింది వాటిలో పద్మశ్రీ ఆర్ట్ రంగానికి ఎవరికి రాలేదు, పద్మశ్రీ ఆర్ట్ రంగానికి ఎవరికి వచ్చింది అని లోతుగా ప్రశ్న ఇచ్చినప్పుడు మాత్రమే ఈ వీడియో క్లాసు ఉపయోగపడుతుంది. ప్రశ్న కనుక లోతుగా ఇవ్వలేదనుకోండి, ఈ వీడియో క్లాస్ మీరు వినాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నేను ఓన్లీ లోతుగా కనుక క్వశ్చన్ ఇచ్చినప్పుడు పద్మశ్రీ కళల రంగంలో ఆన్సర్ రాయాలనే ఉద్దేశంతో ఇండియా లెవెల్లో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా, SSC, bank exam, railway exam దేనికి ప్రిపేర్ అయినా కూడా ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పద్మశ్రీ ఆర్ట్ రంగానికి సంబంధించిన ఈ క్లాస్ చెప్పడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో. ఈ వీడియోలో ఓన్లీ కళల రంగానికి సంబంధించింది మాత్రమే నేను మాట్లాడతాను. అద్వైత చరణ్ గడనాయక్ అనే అతనికి కళల రంగంలో వచ్చింది. ఈ నాయక్ అనే పేరు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళకే కాదు, యాక్చువల్గా నాయక్ అనే పేరు నాయక్ అనే వంశం వాళ్ళు పరిపాలించింది ఒరిస్సా ప్రాంతాన్ని. ఒరిస్సా ప్రాంతంలో ఉన్న నాయక్ వేరు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయక్ వేరు. అద్వైత చరణ్ గడనాయక్. ఈ నాయక్ అనే పేరు చూసి మీరు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ వాళ్ళు లేదంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అనుకోవద్దు, ఒరిస్సా ప్రాంతానికి చెందినవారు అద్వైత చరణ్ గడనాయక్ అనే అతను. ఇక్కడ మనకు క్వశ్చన్ ఎట్లా అడగొచ్చు అంటే, ఇతను ఏ రాష్ట్రానికి చెందినవాడు, ఆర్ట్ రంగంలో వచ్చిందని చెప్పి మనల్ని కన్ఫ్యూజన్ చేస్తాడు. వాస్తవంగా నాయక్ అనే పేరు తెలుగు రాష్ట్రాల్లో ఎట్లా వచ్చిందంటే, ఒక చిన్న గ్రామంలో, ఆ చిన్న గ్రామంలో ఆ చిన్న గ్రామం యొక్క హెడ్, ఆ గ్రామం పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాయక్ అంటారు. కానీ చాలామంది నాయక్ అనే పేరు అందరు పెట్టుకుంటూ ఉంటారు. రెడ్డి అనేది కూడా, రెడ్డి అనేది కులం పేరు కాదు. అసలు రెడ్డి అనే పేరు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు కాపులు. కాపులో వివిధ రకాల కాపులు, మోటాటి రెడ్లు, ఈ వివిధ రకాల కాపులు. కాపులు అంటే అర్థమైంది వ్యవసాయం చేసుకునే వాళ్ళని కాపులు అంటారు. కానీ ప్రతి ఒక్క కాపు కూడా వాళ్ళ పేరు పక్కన రెడ్డి పెట్టుకుంటాడు. గట్లనే ఈ నాయక్ అనేది కూడా ప్రతి ఒక్క తండాలో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు వాళ్ళ పేరు పక్కన నాయకుడు. వాళ్ళందరూ నాయకులు కారు, వాళ్ళందరూ నాయకులు కారు. నాయక్ అనేది మిడివల్ టైం పీరియడ్లో ఒరిస్సా ప్రాంతంలో పరిపాలించిన వాళ్ళకు వచ్చింది. అందుకనే వాళ్ళు నాయక్ అనే పేరు పెట్టుకోవడానికి ఆ ప్రాంతం ఒక గ్రామానికే కాదు, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ తండాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ నాయక్ పెట్టుకోవడం వాళ్ళ గ్రామానికి హెడ్. కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళు పెట్టుకోవడంలో కూడా తప్పు లేదు, వాళ్ళకు కూడా తెలియదు అది ఏది మేము గ్రామానికి హెడ్ అని. ప్రతి ఒక్కరు పేరు పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు గ్రామానికి హెడ్ అయితే మరి ప్రజలు ఎవరు? చాలా గమ్మత్తైన విషయం ఇవి. ఇవి మూలాలు. నేను చెప్పిన ఈ అంశం 1000 సంవత్సరాల క్రితం చరిత్రకి వెళ్తే అది ఎందుకు వచ్చింది అనేది ఉంటుంది. రైట్. నెక్స్ట్ అచ్యుత్ రామచంద్ర పలావ్. ఇతను మహారాష్ట్రకు చెందిన అతను. ఇతను పద్మశ్రీ ఆర్ట్ రంగానికి వచ్చింది. ఇతని పేరు కనుక గమనిస్తే అచ్యుత్ రామచంద్ర పలావ్, PALAV, pulao. Pulao అంటే తెలుగులో మనం తినే పలావ్ కాదు, హిందీలో కూడా పలావ్ అంటారు. మహారాష్ట్ర వాళ్ళకి ఈ పేర్లు ఉంటాయి. ఏం పేర్లు ఉంటాయంటే మన పేరు చివరన వాళ్ళ సర్నేమ్ ఉంటుంది. తెలుగు వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేరు ముందు ఇంటి పేరు ఉంటుంది, సర్నేమ్ ఉంటుంది, ఇంటి పేరు. అందుకని ఆ పేరును బట్టి వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళని కూడా మనం గమనించవచ్చు. అలాంటి డెప్త్గా తెలుసుకునే వాళ్ళకి మాత్రం వీడియో ఉపయోగపడుతుంది. ఇంత చూసినా ఒక బిట్టు కూడా రాలేదు, ఈ క్లాస్ వేస్ట్ అయింది అనేది అనుకోవద్దు. పృథ్వీ సార్ చెప్పిన ఏ క్లాస్ కూడా వేస్ట్ కాదు. అది కాకుండా మీకు అట్లా అనిపిస్తుంది. మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు, నా భాషలో చెప్పాలంటే తెలివి తక్కువకి అట్లా అనిపిస్తుంది అన్నట్టు. ఇక కొంచెం సారీ అలా మాట్లాడొద్దు కానీ జర గట్టిగా మాట్లాడినా. ఇక అరిజిత్ సింగ్ వెస్ట్ బెంగాల్కి చెందిన ఇతనికి కళారంగానికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. అయితే ఇక్కడ అరిజిత్ సింగ్ అనేది చాలా నార్త్ ఈస్టర్న్ స్టేట్లో సింగ్ అనే పేరు పెట్టుకుంటారు. సాధారణంగా సింగ్ అనే పేరు సిక్కులకు ఉంటుంది, సాధారణంగా సిక్కులకు ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ పేరుని బట్టి కూడా మనం ఈజీగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు.
అయితే ఇతను అరిజిత్ సింగ్, అతను వెస్ట్ బెంగాల్, ఇతను ఏ రాష్ట్రానికి? బ్యాంక్ ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్, రైల్వే ఎగ్జామ్లో మ్యాచ్ the following ఏది కరెక్ట్ కాదు, ఆయన పేరు ఇచ్చి ఏ రాష్ట్రానికి చెందిన వాడని కూడా ఇస్తాడు. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ క్లాస్ అనే ఉద్దేశంతో చెప్తున్నా. అశోక్ లక్ష్మణ్ సెరాఫ్, ఇగో ఇతను మహారాష్ట్రకి చెందిన, కానీ పేరు చూస్తే మాత్రం అశోక్ లక్ష్మణ్ అంతవరకు తెలుగు వాళ్ళ లెక్క కనిపిస్తున్నాడు. కానీ షరాఫ్ ఉన్నాడు చూడండి, వాళ్ళ సర్నేమ్ అది, మహారాష్ట్రకి చెందిన అతను. ఇక శ్రీమతి ఉమెన్ ఈమె అశ్విని భీడే దేశ్ పాండే. అశ్విని భీడే దేశ్ పాండే ఉమెన్, మహిళా పేరు. వాడు ఎట్లా అడుగుతాడంటే కింది వాటిలో ఏ మహిళకి పద్మశ్రీ అవార్డు కళల రంగంలో వచ్చింది, ఈ కింది వాటిలో ఏ మహిళ కాదు అని కూడా అడుగుతాడు. కాబట్టి జర జాగ్రత్తగా ఉండాలి. అశ్విని భీడే దేశ్ పాండే. ఈ దేశ్ పాండే, దేశ్ముఖ్ అనే పేరు నిజాం రాజులు పరిపాలించినప్పుడు, నిజాం రాజులు 1724 నుంచి వీళ్ళు పరిపాలించిన తెలుగు ప్రాంతాలైన ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రం అండ్ కన్నడ ప్రాంతము ప్రజెంట్ కర్ణాటకలో ఉంది, మహారాష్ట్ర ప్రాంతంలో ఈ దేశ్ పాండే దేశ్ముఖులను ఉంటారు. దేశ్ పాండే అనేది బిరుదు, అది పేరు. కానీ తెలుగు వాళ్ళలో కూడా చాలామంది దేశ్ పాండే అని పెట్టుకుంటారు. ఆ దేశ్ పాండే అనే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? 1724 అంటే 2025-26 నాటికి 300 ఇయర్స్, 300 సంవత్సరాల క్రితము వీళ్ళు ఒక ప్రాంతాన్ని నిజాం నుంచి కాంట్రాక్ట్ తీసుకొని ఆ ప్రాంతం మొత్తంలో భూముల మీద వీళ్ళు కమాండ్ ఉంచేవాళ్ళు. అందుకనే ఇప్పుడు కూడా కాపులు రెడ్లు కూడా వాళ్ళ పేరు పక్కన దేశ్ పాండే అనే పేరు పెట్టుకుంటారు. ఎందుకు అంటే వాళ్ళు నిజాం కాలంలో కొంత జాగిరి వాళ్ళకు ఉండేది, కొంత ప్రాంతము, కొన్ని గ్రామాలు అని. అందుకనే ఈమె పేరు అశ్విని భీడే దేశ్ పాండే అని ఉంది, మహారాష్ట్రకి చెందిన ఆవిడ. నెక్స్ట్ కనుక గమనిస్తే బేగం బతూల్, ఈమె కూడా మహిళ. బేగం బతూల్ కళారంగానికి పద్మశ్రీ. ఇవన్నీ కూడా ఈ వీడియోలో మొత్తం కళల రంగానికి చెందిన వాళ్ళ గురించే ఉంటుంది. రాజస్థాన్కి చెందింది ఈమె, బేగం బతూల్ అనే మహిళ ఈమె. ఇదే కాదు, బేరీ గాడ్ఫ్రే జాన్, బేరీ గాడ్ఫ్రే జాన్, ఈ పేరే జర డిఫరెంట్గా ఉంది అన్నమాట. అంటే ఈ పేరు బట్టి కనుక గమనిస్తే జర కొంచెం మనకు లైక్ క్రిస్టియానిటీ నేమ్ అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అట్లా మనం పేరుని బట్టి ఏ పర్సనాలిటీ అయినా కరెంట్ అఫైర్స్లో అట్లా చదివితే మనం తొందరగా ఎలిమినేట్ చేయవచ్చు. ఈమె, సారీ, ఇతను బేరీ గాడ్ఫ్రే జాన్ అని అతను న్యూఢిల్లీకి చెందిన అతను, న్యూఢిల్లీకి చెందిన అతను. నెక్స్ట్ భేరు సింగ్ చౌహాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇతను భేరు సింగ్ చౌహాన్. చౌహాన్ అయితే ఈ చౌహాన్ అనే పేరు గలవాడు త్రూఅవుట్ ఇండియా మొత్తానికి ఉంటారు, మధ్యప్రదేశ్లో కూడా ఉంటారు. ఈ చౌహాన్ అని నా పేరు కూడా చౌహానే ఉంటుంది, పృథ్వీ కుమార్ చౌహాన్ అని ఉంటుంది. అయితే హిందీలో రాసేటప్పుడు ఏంటంటే హిందీ వాళ్ళు హిందీ బెల్ట్లో చౌహాన్ ఇంగ్లీష్లో CHOUHA అని పెట్టుకుంటారు. అదే కనుక మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు CHAVAN పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ పృథ్వీరాజ్ చౌహాన్ అనేది ఒక చరిత్ర, ఇది వారస చరిత్ర. ఆ పృథ్వీరాజ్ చౌహాన్ రాజస్థాన్ ప్రాంతానికి పరిపాలిస్తాడు. ఆ రాజస్థాన్ గతంలో మహారాష్ట్ర, గుజరాత్ ఇవి లింక్డ్ ఉండే. ఈ మహారాష్ట్ర ప్రాంతం మళ్ళీ నిజాం పరిపాలించిన, నిజాం పరిపాలించిన ఈ జిల్లా నుంచి మళ్ళీ తెలంగాణలో వచ్చింది. కాబట్టి ఈ చౌహాన్ అనే పేరు కూడా మీకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఈవెన్ కాదు అసలు ఒరిజినల్ రాజస్థాన్ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకొక ఆవిడ భీమవ్వ దొడ్డ బాలప్ప శిలఖ్యతార. పేరు డిఫరెంట్గా ఉంది చూడండి. ఏందప్ప బాగున్నా అప్ప, ఈ అప్పలన్నీ కూడా పేరు చివరల అప్ప, బీరప్ప, అప్పలన్నీ కూడా కర్ణాటక వాళ్ళకు ఉంటుంది పేరు. అందుకనే ఈవిడ భీమవ్వ దొడ్డ బాలప్ప శిలఖ్యతార, మొత్తం ఒకటే పేరు ఇది. ఇప్పుడు ఆ పేరుని బట్టి మనం అయితే మన కన్ఫ్యూజన్ ఉంటుంది. శిలఖ్యతార అంటే కొంతవరకు ఇది ఉమెన్ అని మనం గెస్ చేయగలుగుతాం, తెలుగు వాళ్ళు గెస్ చేయగలుగుతాం. కర్ణాటక వాళ్ళు మాత్రం ఈజీగా గెస్ చేయగలుగుతారు. అందుకనే కర్ణాటక వాళ్ళు కొంతమంది అండ్ తమిళ్ వాళ్ళు కొంతమంది వాళ్ళ ఇంటి పేరు ఉండదు, తండ్రి పేరు రాసుకుంటారు వాళ్ళు, తండ్రి పేరు రాసుకుంటారు. అండ్ కర్ణాటక వాళ్ళు కొంతమేర గోత్రం పేరు రాసుకుంటారు వాళ్ళు. ఇది ఈ అప్ప అనేది గోత్రం పేరు అన్నట్టు. సారీ, దీంట్లో ఎవరికైనా ఏమైనా తప్పుగా ఉంటే క్షమించాలి, నేను గుర్తు పెట్టుకోవడం కోసం చెప్తున్నా ఇవి, కానీ ఏదో మీకు విమర్శించడానికి ఆ ఇంటి పేరు, ఆ గోత్రం పేరు ఆ రాష్ట్రాల వారికి విమర్శించాలనే ఉద్దేశం నాది కాదు, అది కాదు. ఇది విఘ్నులైన మీరు జర విన్నవించుకుంటారు, నేను చెప్పింది కూడా విన్నవించుకుంటారని నేను భావిస్తున్నాను. ఈ పేర్లను వేటిని కూడా అన్యథాగా భావించవద్దు, అన్యథా అంటే తప్పుగా భావించవద్దు అని నేను కోరుకుంటున్నాను. ఇక దుర్గా చరణ్ రణబీర్, రణబీర్ అనేది తెలుగులో ఉంటుంది పేరు. దుర్గా చరణ్ రణబీర్, ఇతను ఒరిస్సా రాష్ట్రానికి చెందినతను, కళారంగానికి వచ్చింది. ఇక ఫరూక్ అహ్మద్ మీర్, ఇతను జమ్మూ అండ్ కాశ్మీర్కి చెందినవాడు, కళారంగానికి. అయితే మీర్ అనే పేరు ఉంటుంది. తెలంగాణలో మీర్ అలాం ట్యాంక్ అనేది చాలా ఫేమస్. ఈ మీర్ అనే పేరు మిడివల్ టైం పీరియడ్లో, మిడివల్ టైం పీరియడ్ అంటే ఎప్పుడో 1200 క్రీస్తు శకం, 1200 AD, ఇంగ్లీష్లో అయితే AD అంటారు, తెలుగులో క్రీస్తు శకం. ఈ 1200 AD మధ్య కాలంలో ముఖ్యంగా ఢిల్లీ సుల్తాన్లు, ఆ తర్వాత మొఘల్స్లు, తెలంగాణలో అయితే కుతుబ్ షాహీలు, ఆ కుతుబ్ షాహీల కాలంలో ఈ మిర్ అనే పేరు వస్తుంది. ఇది కూడా తెలుగు వాళ్ళకి టైటిల్ ఎట్లా ఉంటుందో వీళ్ళలో కూడా మహమ్మదీయులకి కూడా అట్లా టైటిల్ ఉంటుంది. అది వాళ్ళ పేరు చివరన మిర్ అని పెట్టుకుంటారు, మహమ్మద్ అని పెట్టుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు, నేను పెద్దగా ఏం చదువుకోలే, ఒక PhD వరకే చదువుకున్న, నాకున్న ఈ కొంచెం కొంచెం నాలెడ్జ్తో చెప్తున్నాను మీకు. అంతకన్నా మీకేమైనా తెలిసి ఉంటే నాకు కూడా పర్సనల్గా మీరు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గోకుల్ చంద్ర దాస్, ఇతను ఈ దాస్ అనే పేర్లు మనకు జనరల్గా వెస్ట్ బెంగాల్, ఒరిస్సా ప్రాంతంలో కనిపిస్తూ ఉంటారు దాస్ అనే పేరు. దాస్ అనే పేరు గోకుల్ చంద్ర దాస్, ఇతను కళల రంగానికి వెస్ట్ బెంగాల్కి చెందిన అతను. గురువాయూర్, నెక్స్ట్ గురువాయూర్ దొరై తమిళనాడుకు చెందిన. ఈ గురువాయూర్ దొరై అనేది తమిళనాడుకు చెందినంటే ఈ గురువాయూర్ అనే లాంటి పేర్లు మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం ఏముంటుందంటే పేర్లను బట్టి కనుక గమనిస్తే కేరళనా తమిళనాడునా అని ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వీలైతే వాళ్ళ ఇమేజెస్ ఫోటోలు చూస్తే ఇంకా మంచిది. హర్ష చందన్ సింగ్ భాటి, హర్ష చందన్ సింగ్ భాటి అంటే ఇతని పేరు కనుక గమనిస్తే హర్ష చందన్ సింగ్ వరకు ఓకే, భాటి మధ్యప్రదేశ్కి చెందిన. ఇక మన తెలుగులో భాట్లు అని ఉంటారు, భాట్లు ట్రైబల్లో ఒక భాట్, అండ్ నార్త్ ఇండియాలో కూడా భాట్స్ చాలా నాలెడ్జ్ పరమైన వాళ్ళు, భాట్లు అనేవాళ్ళు, సంగీత రంగానికి చెందిన వాళ్ళు, వివిధ కొన్ని కులాల యొక్క కొన్ని గోత్రాల యొక్క వంశ చరిత్రను చెప్పేవాళ్ళు భాట్లు. అలా భాటి భాట్ అనే పేరు మనకు కనిపిస్తూ ఉంటుంది నార్త్ ఇండియాలో, తెలుగు ప్రాంతాల్లో కూడా. నెక్స్ట్ హరిజిందర్ సింగ్ శ్రీనగర్ వాలే, భలే ఉంది పేరు ఇది. హరిజిందర్ సింగ్ శ్రీనగర్ వాలే. శ్రీనగర్ వాలే అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్ కాదు, కాకుంటే ఆయన మూలాలు శ్రీనగర్ వాలే అని ఉంటుంది. ఇతను పంజాబ్ రాష్ట్రానికి చెందిన అతను. వీలైతే మీరు పద్మశ్రీ అవార్డు పీడిఎఫ్ని దగ్గర పెట్టుకోండి. ఆ పీడిఎఫ్ నేను చెప్పే ఏ క్లాస్కైనా వాటికి సంబంధించిన నోట్స్ దగ్గర పెట్టుకొని చదివితే మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది, చాలా బాగా అర్థమవుతుంది. నేనేంది ఎగ్జామ్లో కూడా నేను చెప్పే క్లాస్ గుర్తు రావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను ఇక్కడ ఆ పదాలు వాడేటప్పుడు, ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్లో తయారవుతుందండి, తెలుగులో ట్రాన్స్లేట్, ఆ ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది ఆ పదాలు ఎటు ఎటు పోతున్నాయి. అందుకనే మిస్టేక్ అవుతుంది. తెలుగు మీడియం వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు, అబ్జెక్షన్ పెట్టినా వాళ్ళు తీసుకోవట్లేదు. అందుకనే నేను ఇంగ్లీష్ని మొదట్లో చెప్తా, మీరు కూడా నేర్చుకోవాలి. తెలుగు మీడియం వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోకపోతే మీకు ఏ ఉద్యోగం కొట్టడం చాలా కష్టం అవుతుందండి. ఎన్ని సంవత్సరాలు చదివినా కొంచెం కొంచెం నేర్చుకోవాలి, కొన్ని రోజులకైనా వస్తుంది. హసన్ రఘు, హసన్ రఘు ఇతను కర్ణాటకకు చెందిన, కానీ ఇతని పేర్లు కనుక గమనిస్తే రఘు అనేది తెలుగు పేర్లుగా కనిపిస్తుంది, కర్ణాటకలో తెలుగు. కానీ హసన్ హుసేన్ అనేవాళ్ళు మిడివల్ టైం పీరియడ్లో వస్తారు ఈ పేర్లు. మిడివల్ టైం పీరియడ్ 600 AD మధ్య కాలంలో హసన్ హుసేన్, సారీ 700 AD తర్వాత, క్రీస్తు శకం 700 AD తర్వాత హసన్ హుసేన్ అనే పేర్లు వస్తుంది. అందుకనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చరిత్ర చదివినప్పుడు హసన్ హుసేన్ అనే పేర్లు ఉంటుంది. ఖలీఫా అనే కాన్సెప్ట్ దగ్గర అక్కడి నుంచి హసన్ హుసేన్ అనే పేర్లని ఎక్కువగా ఈ డెక్కన్ ప్రాంతంలో పెట్టుకుంటారు. కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, తెలుగు వాళ్ళు హసన్ హుసేన్ అనే పేర్లు పెట్టుకుంటారు. ఇక శ్రీమతి జాస్పిందర్ నమల, శ్రీమతి ఉమెనిమ జాస్పిందర్ నమల. నమల అంటే మళ్ళీ నములుకోవడం తెలుగులో కాదు, మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. ఈ మహారాష్ట్రకు చెందిన ఆవిడ, ఈవిడ కళారంగానికి వచ్చింది. నెక్స్ట్ కనుక గమనిస్తే జోయనా చరణ్ భతారి, పేరు డిఫరెంట్గా ఉంది, నార్త్ ఈస్టర్న్ ఇండియా పేరు ఇది. జోయనా చరణ్ భతారి ఆర్ట్ రంగానికి అస్సాంకి వస్తుంది. ఈ అస్సాం వాళ్ళని కూడా మనం గుర్తుపట్టడం ఈజీగా అవుతుంది. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, ఈ ఈశాన్య రాష్ట్రాల పేర్లు డిఫరెంట్గా ఉంటాయి జర. జోయనా చరణ్ భతారి అస్సాం. ఇగో జనరల్గా ఈ పద్మశ్రీ అవార్డు ఇచ్చేటప్పుడు నార్త్ ఈస్టర్న్ వాళ్ళని కూడా పెట్టేయవచ్చు, మనకు అక్కడ క్యాచప్ చేయగలగాలి.
క్యాచప్ చేయగల జర జాగ్రత్తగా కూడా ఉండాలి. నెక్స్ట్ శ్రీమతి కె ఒమనాకుట్టి అమ్మ. ఈ కుట్టి అనే పేర్లు కేరళ వాళ్ళకు ఉంటుంది. శ్రీమతి ఉమెన్ ఈమె కె ఒమనాకుట్టి అమ్మ. అమ్మ అనేది మళ్ళీ తెలుగు పేరు లెక్క కనిపిస్తుంది. నో, కుట్టి అని ఉంది కాబట్టి ఒమనాకుట్టి అమ్మ కేరళకి చెందిన ఆవిడ ఆర్ట్ రంగానికి పద్మశ్రీ అవార్డు అనేది వస్తుంది. నెక్స్ట్ శ్రీమతి మమతా శంకర్. ఇగో ఈ పేర్లు కనుక గమనిస్తే పూర్తిగా తెలుగు వాళ్ళ లెక్క కనిపిస్తుంది. మమతా శంకర్. మమతా శంకర్ అనేది భర్త పేరు పెట్టుకున్నారు వీళ్ళు. వెస్ట్ బెంగాల్కి చెందిన ఆవిడ, ఈవిడ ఉమెన్. నెక్స్ట్ మహాబీర్ నాయక్. మహాబీర్ నాయక్ అనే అతను జార్ఖండ్కి చెందిన అతను. నేను ఇంతకుముందే చెప్పాను, నాయక్ అనే పేర్లు ఒరిస్సాకు ఉంటుంది. ఒరిస్సా దగ్గరలో ప్రాంతాలైన జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో కూడా నాయక్ అని పేరు పెట్టుకుంటారు. అంతేగాని తెలుగు వాళ్ళకి నాయక్ అని మీరు అనుకోవడం తప్పు. ఇక తెలుగు వాళ్ళైన ఆంధ్రప్రదేశ్కి చెందిన మాడుగుల నాగఫణి శర్మ కళల రంగానికి వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్కి పద్మశ్రీ అవార్డు సపరేట్ చిన్న ఒక 2-3 నిమిషాల వీడియో ఉంటుంది. ఈవెన్ తెలంగాణకి సంబంధించిన కళల రంగానికి సంబంధించిన వాళ్ళకు కూడా సపరేట్ చిన్న వీడియో ఉంటుంది. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డెప్త్గా ఇచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, డెప్త్గా ఇచ్చినప్పుడు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఇస్తాడు కూడా. ఇది పృథ్వీ సార్ మాట, పోటీ పరీక్షలకి రాచబాట గదంతే. సార్ పృథ్వీ చెప్పిండంటే, PSC sir చెప్పిండంటే పక్కది అవుతుందండి అది. ఎందుకంటే మామూలు అనుభవం కాదు. కొంతమంది నా అనుభవం అంతా మీ వయసు కూడా ఉండకపోయి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రైట్. మిరియాల అప్పారావు మరణించిన తర్వాత పద్మశ్రీ అవార్డు కళారంగానికి వచ్చింది, ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఇక నారాయణ్ గురుంగ్, ఈ పేరు కూడా నారాయణ్ గురుంగ్, నార్త్ ఈస్టర్న్ స్టేట్ అయిన సిక్కిం ఆర్ట్ కళారంగానికి వస్తుంది. నెక్స్ట్ నిర్మలాదేవి. ఇగో ఈ పేరు చూస్తే పూర్తిగా తెలుగు పేరు లెక్క కనిపిస్తుంది మనకి నిర్మలాదేవి అని, కానీ బీహార్ ప్రాంతానికి చెందిన ఆవిడ, కళారంగానికి ఈవిడకి వస్తుంది, కళారంగానికి. నెక్స్ట్ కనుక మనం గమనిస్తే పి దాచనమూర్తి, పి దాచనమూర్తి, దాచనమూర్తి, దాచుకున్న మూర్తి కాదు, దాచనమూర్తి. ఈ దాచనమూర్తి తెలుగు ఆరిజినే, పాండిచేరి ప్రాంతానికి చెందిన అతను. అంటే కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచేరి. అందుకనే పి దాచనమూర్తి. దాచన అనే పేరు ఎట్లా వస్తాయి తెలుసా?
ఈ డెక్కన్ ప్రాంతంలో వెలమ రాజులు పరిపాలిస్తారు. వాళ్ళ దగ్గర దాచమ నాయుడు, దాచన నాయుడు అని ఉంటుంది. అక్కడి నుంచి వస్తుంది. ఈ డెక్కన్ ప్రాంతానికి పరిపాలించిన వాళ్ళు తెలుగు ప్రాంతాలైన పాండిచ్చేరి కూడా పరిపాలిస్తారు. అందుకనే దాచ అనే పేరు వస్తుంది అన్నమాట. దాచ అనే పేరుకు అక్కడి నుంచి మూలం ఉంటుంది. అందుకనే పాండిచ్చేరి ప్రాంతానికి చెందిన దాచన మూర్తి అనేది తెలుగు లెక్క కనిపిస్తుంది మనకు పేరు. నెక్స్ట్ పండీరామ్ మాండవి. ఈ మాండవి అనే పేర్లు జనరల్గా ట్రైబల్కి, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ట్రైబల్కి, గోండులకు ఉంటుంది మాండవి అనే పేరు. ఇక్కడ కూడా పండీరామ్ మాండవి ఛత్తీస్గఢ్. ఇప్పుడు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ ఇవన్నీ బార్డర్లో ఉండవి కాబట్టి జాగ్రత్త. ఇక పార్మార్ లావోజీ భాయి నాగీభాయి. ఈ భాయి అనే పేర్లు వల్లభాయ్ పటేల్, వల్లభాయ్ పటేల్ ఈ గుజరాత్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ కూడా పార్మార్ లావూజీ భాయి నాగ్జీ భాయి గుజరాత్కి చెందిన అతను. ఇవి మీరు చూడడం వల్ల మీకు కరెంట్ అఫైర్స్లో వచ్చే పేర్ల మీద చాలా కమాండ్ వస్తుంది, పేర్లని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అని. అంతేగాని గుడ్డెత్తిపోయి గడ్డిలో నిద్రపోయినట్టు నేను చాలాసార్లు సామెత చెప్తూ ఉంటాను. క్వశ్చన్స్ అన్నీ మీ పక్క నుంచి పృథ్వీ సార్ చెప్పే దగ్గర నుంచి వస్తాయి. కానీ మీరు ఎక్కడెక్కడో ఇది సరిపోతుందా, ఇది సరిపోదా అని ఎక్కడో ఆలోచిస్తారు. ఆలోచించకండి. వీటి ప్రూఫ్లు కూడా నేను పెడుతూ ఉంటాను PSC OFFICIAL ఛానల్లో. నెక్స్ట్ పురుసాయి కన్నప్ప సంబంధన్. పురుసాయి కన్నప్ప సంబంధన్. ఇప్పుడు కన్నప్ప అనేసరికి మనం ఏమనుకుంటాం, మళ్ళీ కర్ణాటక ప్రాంతానికి. నో నో నో, కర్ణాటక కాదు, ఇతను తమిళనాడుకు చెందినవాడు. పూరుసాయి కన్నప్ప సంబంధన్. మళ్ళీ పేరు కనుక గమనిస్తే సంబంధం మొత్తం ఒకటే పేరు ఇది, కానీ తెలుగు పేర్లక మనకు జాగ్రత్త. ఆర్ట్కు వచ్చిన వాళ్ళు 41 మంది ఉంటారు. క్వశ్చన్ ఇట్లా కూడా అడగచ్చు, పద్మశ్రీ అవార్డులో ఎక్కువ అవార్డులు ఏ రంగానికి వచ్చినాయని కూడా అడగచ్చు. సింపుల్ ఆర్ట్ లేదా ఆర్ట్ రంగానికి పద్మశ్రీ ఎంతమందికి వచ్చిందని కూడా అడగచ్చు. 41, ఎగ్జాక్ట్ 41 గుర్తుపెట్టుకోవాలి. న్యూమరికల్స్ లాజిక్ చెప్పాను కదా, స్కిల్స్ 40 + 1 41, 40 తర్వాత ఒకటి ఎగస్ట్రా వస్తుంది. అట్లా కానీ 41 41 అక్కడ పోయేసరికి 42 43 39 40 కూడా ఉంటుంది. 39 40 41 42 ఇచ్చినప్పుడు కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ రాధాకృష్ణన్ దేవసేనాపతి. ఇగో రాధాకృష్ణన్ దేవసేనాపతి. ఇగో ఈ పేరు కనుక గమనిస్తే సేనాపతి, దేవసేనాపతి అని మిడివల్ చరిత్ర చదువుతున్నప్పుడు సేనాపతి, దేవసేనాపతి అని మనకు కాకతీయుల దగ్గర కనిపిస్తుంటారు ఆ టైటిల్తోని. అందుకనే వాళ్ళ ఈ తమిళనాడుకి చెందిన అతను రాధాకృష్ణన్. ఈ తమిళనాడు వాళ్ళకంతా కృష్ణన్, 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 ను, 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 దేవన్, రాయన్ ఇట్లా కనిపిస్తుంది. అక్కడ మనం కొంత గుర్తుపట్టవచ్చు, రాధాకృష్ణన్ తమిళనాడుకి చెందిన అతను. రతన్ కుమార్ పారిము, ఇతను గుజరాత్ కళల రంగానికి వచ్చింది. రణేంద్ర భాను మజుందార్, ఈ మజుందార్ అనే పేర్లు మహారాష్ట్ర వాళ్ళ కూడా ఉంటుంది, వెస్ట్ బెంగాల్ వాళ్ళ కూడా ఉంటుంది. ఇతను కళల రంగానికి చెందిన అతను. రీకి జ్ఞాన్ కేజ్, కేజ్ అనే పేరు కర్ణాటక రీకి జ్ఞాన్ కేజ్ కళల రంగానికి. రేబా కాంత మహాంత, ఈ మహాంత అస్సాంకి చెందిన అతను. శ్యామ్ బిహారీ అగర్వాల్ ఆర్ట్కి, శ్యామ్ బిహారీ అగర్వాల్ ఉత్తరప్రదేశ్కి చెందిన అతను, ఉత్తరప్రదేశ్కి చెందిన అతను. కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, క్షమించాలి, ఎందుకంటే మధ్యలో క్లోజ్ చేయలేము. తియ్యం సూర్యముఖి దేవి కళల రంగానికి చెందినది మహిళ. తియ్యం సూర్యముఖి దేవి మణిపూర్కి చెందినది. ఎస్పెషల్గా ఈ నార్త్ ఈస్టర్న్కి జర మీ స్పెషల్గా ఫోకస్ చేస్తే ఆన్సర్ వస్తుంది అన్నమాట. మళ్ళీ అన్ని చదవలేమనే వాళ్ళు ఇంకా కొంచెం తగ్గించాలంటే నార్త్ ఈస్టర్న్ వాళ్ళు చదువుకుంటే ఇంకా బెటర్. తేజేంద్ర నారాయణ్ మజుందార్, ఇంతకుముందు కూడా చెప్పాను. ఈ మజుందార్ అనే పేర్లు వెస్ట్ బెంగాల్ కూడా ఉంది. చరిత్ర పుస్తకాలు కూడా మజుందార్ అనేది ఉంటారు. వీళ్ళు కూడా మిడివల్ టైం పీరియడ్లో వచ్చిన పేర్లు. తేజేంద్ర నారాయణ్ మజుందార్ కళల రంగానికి. నెక్స్ట్ వాసుదేవ కామత్, కామత్ అనే వాసుదేవ కామత్ మహారాష్ట్ర కళల రంగానికి చెందిన అతను. వేలు అసన్, ఈ వేలు అనేది తమిళనాడు వాళ్ళకు ఉంటుంది పేర్లు. వేలు అసన్ కళల రంగానికి చెందిన వాళ్ళు తమిళనాడు. ఇక వెంకప్ప అంబాజీ సుకేత్కర్, ఇగో ఇక్కడ వెంకప్ప అనేది కర్ణాటక చెందిన తను కనిపిస్తుంది. వెంకప్ప అంబాజీ సుగేట్కర్, ఇతను కర్ణాటక. క్షమించాలి మీరు, ఎందుకంటే మేము ఇన్ని పేర్లు ఎక్కడ గుర్తుపెట్టుకుంటాం? అట్లా గుర్తుపెట్టుకునే వాళ్ళు టఫెస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తామనుకునే వాళ్ళే చూడండి వీడియోని. అనవసరంగా మా టైం వేస్ట్ అయిందని నా ఉద్దేశం ఏంటంటే, పద్మశ్రీ మీద 2025లో క్వశ్చన్ వస్తుంది, 2026 మిడిల్ వరకు కూడా వస్తుంది. అంటే ఈ వీడియో చేసిన 1.5 ఇయర్ వరకు కూడా క్వశ్చన్ వస్తుంది. కొన్నిసార్లు ఏమైతే తెలుసా, నువ్వు కరెంట్ ఉన్న ఇయర్లో ఉన్న పద్మశ్రీ అవార్డు అడగకుండా దాని ముందు ఉన్న ఇయర్లో కూడా పద్మశ్రీ అవార్డు అడగవచ్చు. ఈ 41 మంది ఉంటారు. చాలా జాగ్రత్త, ఎంతమందికి వచ్చిందని కూడా పొరపాటున ఎక్కడైనా తప్పిపోతే ఏదైనా పేర్లు తప్పుగా భావించవద్దు. నేను చెప్పిన లాజిక్ ప్రకారం మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్, నా ఉద్దేశం ఒకటే, ఏ క్లాస్ చెప్పినా వితిన్ 10 సెకండ్లో జనరల్ స్టడీస్ ఆన్సర్ నా పాఠం విన్న స్టూడెంట్, నా పాఠం విన్న ఆస్పిరెంట్, నా పాఠం విన్న మిత్రులు 10 సెకండ్లో జిఎస్ని ఆన్సర్ పెట్టగలగాలి. అంత ఇదిగా మీరు ఆన్సర్ చేయగల ఉద్దేశంతో ఈ క్లాసులు అనేవి చెప్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. Thank you.